జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈ రోజు తొండమాన్పురం పంచాయతీ తొండమనాడు గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఈ రోజు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా మెయిల్ కంపెనీ రేణిగుంట నాయుడుపేట జాతీయ రహదారికి సంబంధించిన ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ కిషోర్ గారు మరియు మేనేజర్ శ్రీ శ్రీనివాస్ గారు, సీనియర్ ఇంజనీర్ శ్రీ ఇంద్రకిరణ్ గారు మరియు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారు పాల్గొని రోడ్డు భద్రత మన బాధ్యత అని ప్రసంగించారు. మన దేశంలో రోజురోజుకి వాహనాల సంఖ్య పెరుగుతోంది. వాహనాల పెరుగుదలతో పాటు రోడ్డు ప్రమాదాలు కూడా అధికమవుతున్నాయి. ఈ ప్రమాదాల వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకే రోడ్డు భద్రత ప్రతి పౌరుడి బాధ్యతగా మారింది. Save yourself to save your family అనే నినాదంతో మనందరికీ ఎంతో అర్థవంతమైన సందేశాన్ని ఇస్తుంది. రోడ్డుపై ప్రయాణించే ప్రతి వ్యక్తి ట్రాఫిక్ నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ ధరించడం, కారులో ప్రయాణించే వారు సీట్ బెల్ట్ కట్టుకోవడం చాలా ముఖ్యం. ఇవి ప్రమాద సమయంలో మన ప్రాణాలను కాపాడతాయి. అలాగే మద్యం సేవించి వాహనం నడపడం చాలా ప్రమాదకరం. ఇది డ్రైవర్కే కాదు, ఇతరుల ప్రాణాలకు కూడా ముప్పుగా మారుతుంది. వాహనం నడుపుతున్నప్పుడు మొబైల్ ఫోన్ ఉపయోగించడం ప్రమాదాలకు ప్రధాన కారణం. ఫోన్ వాడటం వల్ల దృష్టి రోడ్డుపై ఉండదు. కాబట్టి డ్రైవింగ్ సమయంలో మొబైల్ ఫోన్ను పూర్తిగా దూరంగా ఉంచాలి. అలాగే నిర్ణయించిన వేగ పరిమితిని మించకుండా వాహనం నడపాలి. అధిక వేగం ప్రమాదాలకు దారితీస్తుంది.